ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా సిఎస్కే వర్సెస్ SRH మధ్య జరిగిన మ్యాచ్లో సిఎస్కేపై SRH ఐదు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి ప్లే ఆఫ్ ఆశలను సజీవంగా ఉంచుకుంది. అయితే ఈ మ్యాచ్లో హర్షల్ పటేల్ క్యాచ్ మిస్ చేయడంతో SRH ఓనర్ కావ్య మారన్ అతనిపై ఫైర్ అయ్యింది. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే ఈ మ్యాచ్ ఏడో ఓవర్లో అన్సారీ వేసిన బంతిని సిఎస్కే ప్లేయర్ అయిన రవీంద్ర జడేజా గాల్లోకి లేపాడు. అయితే దానిని హర్షల్ పటేల్ పట్టుకోలేకపోయాడు. దీంతో ఈజీ క్యాచ్ని అలా ఎలా మిస్ చేస్తావని అతనిపై ఆగ్రహం వ్యక్తం చేసింది SRH ఓనర్ అయిన కావ్య మారన్. అయితే దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఈజీ క్యాచ్ ఎలా మిస్ చేస్తారంటూ ఎప్పుడు కూల్గా ఉండే కావ్య మండిపడింది. తాను కూర్చున్న సీట్లో నుంచి లేచి మరీ అసహనం వ్యక్తం చేసింది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.